Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు పొటాటోతో కిచిడి చేసి చూపించబోతున్నాను. ఇది నేను పిల్లల లంచ్ బాక్స్లోకి క్విక్గా అయిపోతుందని చేశానండి. అది కాక కొత్తగా కుక్కర్ తీసుకున్నానండి, బటర్ఫ్లై వాళ్ళది. అందుకనేసి నేను మీకు కుక్కర్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దీనికోసం బియ్యం కడిగేసి దానిలోని కొంచెం పెసరపప్పు వేసి నానబెట్టేశాను. రెండు టమాటాలు, ఉల్లిపాయ అంతా సన్నగా తరిగేసి పెట్టేసుకున్నానండి. క్యారెట్, కొత్తిమీర, అలాగే రెండు బంగాళదుంపలు తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఆయిల్ వేసుకోండి. దీనిలో మనం ఒక చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మన బంగాళదుంప ముక్కల్ని దానిలో వేసి ఫ్రై చేసుకుందాము. ఇలాగా ఫ్రై చేసుకోవడం వల్ల బంగాళదుంప తీయగా తీయదనం అనేది అనిపించదు. చాలా తింటుంటే కారం కారంగా టేస్టీగా బాగుంటుంది. ఊరికే మనం అలాగా ఉల్లిపాయలో వేసి ఫ్రై చేసేసుకుంటే తీయగా అనిపిస్తుంది. అందుకనేసి ఇలా వేసేసి కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి కారం కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఫ్రై చేసేసుకుందాము. ఇది ఫ్రై అయ్యాక దీనిలోనే క్యారెట్ ముక్కలు కూడా తినేటప్పుడు తీయగా అనిపించుకోకుండా బాగుంటుంది. అందుకనేసి క్యారెట్ ముక్కల్ని కూడా వేసాను. ఒక వన్ మినిట్ పెట్టేసి దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసి ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక మరాఠీ మొగ్గ, ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు వేసుకొని చిన్న దాల్చిన చెక్క ఒక ఇంచు ముక్క వేసుకుందాము. ఇప్పుడు దీనిలోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయల్ని గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ ఆనియన్స్ని గోల్డ్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము. నా దగ్గర పుదీనా లేదండి, నా మొక్కలకి కుండీలో వేసాను, దానిలో వచ్చాయి కొంచెం పుదీనా. అంటే మొత్తం నేను ఊరు వెళ్ళి వచ్చి వాటర్ లేక వాడిపోయాయండి మొక్కలన్నీ. ఇప్పుడు నెయ్యిని ఒక త్రీ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకుందాము. ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకుందాము. వేసి బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మసాలా అనేది కొంచెం స్మెల్ అనేది బయటికి రావాలండి, ఫ్రై అయిపోయి. తర్వాత కొత్తిమీర, పుదీనా, టమాటా యాడ్ చేస్తున్నాను. అంటే నా దగ్గర పుదీనా తక్కువ ఉందనేసి నేను లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లో మీ దగ్గర పుదీనా ఉంటే యాడ్ చేసేయండి.
అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా వేగే దానిలోనే అండి మంచి స్మెల్ వస్తుంది, గుమగుమలాడుతుంది ఇల్లంతా. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు, అంటే మీ టేస్ట్కి సరిపడా
వేసుకోండి. ఏ గ్లాస్తో అయితే మీరు బియ్యం కొలుచుకుంటారో అదే గ్లాస్తో ఒకటికి ఒకటిన్నర వేసుకోండి. నేను మా బియ్యం చాలాసేపు మగ్గుతున్నాయి అనేసి ఒకటికి ఒకటి ముప్పావు వేసానండి. అంటే కొంచెం తక్కువ రెండు గ్లాసులు వాటర్ వేసాను. వేసి ఇప్పుడు మనము ఎసరు మరిగిన తర్వాత బియ్యాన్ని యాడ్ చేసుకుందాము. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేయని వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ పెట్టండి.
చక్కగా ఇప్పుడు దీనిలో ఒక నిమ్మకాయ పిండుకుందాము. అంటే మీ దగ్గర రసం ఉన్న నిమ్మకాయ అయితే హాఫ్ అయితే చాలండి పావు కేజీ రైస్కి. దీనిలో అసలు రసం లేదు, అందుకనేసి నేను ఒక నిమ్మకాయ అంతా వేసాను. వేసేసి ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇప్పుడు దీనిలో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి ఉప్పు టేస్ట్ చూసేసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. నాకైతే అంత కరెక్ట్గా సరిపోయింది పావు కేజీ రైస్కి. మీ టేస్ట్ని సరిపడట్టు వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఉంటే పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చేసాను. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే పొటాటో కిచడీ రెడీ అండి. సర్వ్ చేసేసుకున్నాను ప్లేట్లో. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.